చందనోత్సవం ఏర్పాట్లపై దేవాదాయ మంత్రి ఆనంద్ సమీక్ష ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేస్తున్న కుటుంబ సమేతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పిస్తారు వాళ్ళ వాహనాలు కిందకు వెళ్తే దానికి గారు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది అలాగే ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక వివిఐపి కార్ పాసిస్తారు మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు కారు వెళ్ళిపోయి రెండో కారు మూడో కారుకి కారు పాసలు ఇవ్వడం లేదు ఇది ఉండేటువంటి అంటే మీడియా వైపు నుంచి చిన్న మనవి మాలాంటి చాలామంది పక్క జిల్లాల నుంచి పోస్టింగ్స్ కోసం ఇక్కడికి వచ్చాం కొన్ని ఛానల్స్కి రికగ్నైజేషన్ ఉన్నా కూడా డిపిఆర్ఓ దగ్గర నమోదు కాలేదు అంటే అకడేషన్స్ లేట్ అవడం వల్ల అట్లాంటి వాళ్ళకి డిపిఆర్ ఆఫీస్ నుంచి పాసెస్ ఇష్యూ చేయడం లేదు మేము సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నా ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళాలన్నా కూడా కష్టం అవుతుంది పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు కొంచెం కలెక్టర్ వారికి విధంగా డిపిఆర్ డిపార్ట్మెంట్కి కొంచెం మీ వైపు నుంచి వేస్తే రికగ్నైజ్డ్ ఎట్లాంటి రికగ్నైజేషన్ లేని వాళ్ళ గురించి కాదు అంటే జనరల్గా నేను మీకన్నా ముందు మీడియా మినిస్టర్గా పనిచేసిన కొంచెం మీకు అందరూ ఫక్కర్లు అయి ఉంటారు అప్పుడు అందరూ ఇంకా కెమెరాలు పట్ల ఈ మొబైల్ ఫోన్లు కెమెరాల పట్ల నేను ఎవరిని ఒకరిద్దరు ఉంటారేమో నేను అయిన నుంచి ఆ రోజు కూడా నాకు ఈ సమస్య ఉంది అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మాకున్న ఏకైక మార్గం అక్రెడిషన్ కార్డు ఆ రోజు మాకున్న ఏకైక మార్గం అక్రెడిషన్ కార్డు ఈవెన్ ప్రధానమంత్రి రాని ముఖ్యమంత్రి గారు రాని ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కానీ అక్రెడిషన్ కార్డు లేకుండా నాకు ఇవ్వలేదని చాలామంది వచ్చేవాడు కానీ వచ్చినా ఏదో ఆ సందర్భాన్ని బట్టి లోకల్ డిపిఆర్ఓకి తెలుస్తుంది కాబట్టి అతను కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని కొంచెం వెసులుబాటుగా సర్దుబాటు చేసుకుంటాడు కానీ ఇవాళ టెక్నాలజీ బాగా వచ్చేసింది మొబైల్ ఫోన్లు బాగున్నాయి కాబట్టి మీ ఐడెంటిటీ మీరు గుర్తించుకోవడం పెద్ద పని కాదు ఏదన్నా ఉంటే ఆ డిపిఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకోండి మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కదా ఒకటి రెండు యూనియన్స్ మీరు కూడా డిపిఆర్ఓతో మాట్లాడారు మాట్లాడి ఉన్నంత వరకు మేము అందరినీ అకామిడేట్ చేయడానికి చూస్తుంది మాకు ఎక్కడ ఒకరి మీద ఎక్కువ ప్రేమ ఒకరి మీద తక్కువ లేదు అందరికీ ఇవ్వాలనేదే మా అభిప్రాయం అంతరాలయంలోకి గర్భాలయంలోకి ఏ ఒక్క మొబైల్ ఫోన్ కూడా లోపలికి తీసుకు వెళ్ళబడదు ఎప్పుడు జరిగిందని నన్ను ప్రశ్నిస్తే ఎట్లా మీరు అడిగి చెప్పారు రెండు వేల ఇరవై మూడులో మీరే చెప్తున్నారు కదా ఆగమ పాండిత్యం పట్ల వాళ్ళకి శ్రద్ధ లేదు హిందూ సనాతన ధర్మాల పట్ల స్వీకారం అందుతుంది మరి వాళ్ళందరూ కూడా తెలుసు సింహాచలం చందనోత్సవం ఎంత ప్రాముఖ్యత ఉందో పెద్దలు అశోక్ గజద్వాజ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో సామాన్య భక్తులకి పెద్దపేట వేస్తూ ఆ రోజు ఏదైతే లక్షలాది మంది ఆ సింహాద్రి అప్పలను దర్శించుకోవాలి ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలని ఎంతో ఆతృతతో వస్తారో వాళ్ళందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం కోసం ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అయితే ప్రధానంగా మనకి దీనికి సంబంధించి ఒక ఎస్ఓపి ఉంది ఇది ఫస్ట్ టైం కాదు ఎన్నో ఏళ్ళ నుంచి ఈ చందనోత్సవం వస్తూ ఉన్నాయి కొన్ని చందన ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసమే ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా దీనికి మరి ఎండోటి మినిస్టర్ గారితో పాటు హోమ్ మినిస్టరు రెవెన్యూ మినిస్టరు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు వీళ్ళందరితో పాటు ఎన్నో అధికారులు అధికారులందరూ కూడా జిల్లా యంత్రాంగం అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ ఇప్పుడే మన ఎండోటి మినిస్టర్ గారు చెప్పారు బ్రహ్మోత్సవాలు కానీ విజయవాడ అమ్మవారి కానీ అలాగే మిగతా శ్రీశైలం కానీ అరసవిలు కానీ ఎన్నో ఇటువంటి ఉత్సవాలు ఈ ప్రభుత్వం వచ్చాక ఎక్కడా కూడా చిన్న అసౌకర్యం లేకుండా బాగా విజయవంతం చేసుకున్న నేపథ్యం మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దీంట్లో కూడా అన్ని ఏర్పాట్లు చేయాలని ఒక డైరెక్షన్ ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఎండవంటి మినిషన్ ఆధ్వర్యంలో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ రావటం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ స్థానిక శాసనసభ్యుడిగా వెల్కమ్ చేస్తా ఉన్నాను నాకు కూడా గతంలో ఈ చందనోత్సవాల్లో నేరుగా పాల్గొనే అనుభవం అదృష్టంగా కలిగింది మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చంద్రబోసులో పాల్గొంటున్న అదృష్టం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ పెద్దలు ఎండవంటి విషయం కానీ మాట్లాడుస్తూ కోరుతున్నారు